దేవుడు మనలను విశ్రాంతి గలవారి వలె చేయుచున్నాడు. మన ఆత్మీయ స్థితి మన భౌతిక స్థితిపై కొంతవరకు ఆధారపడి ఉంటుందని చెప్పబడుతుంది. మొదటి రాజులు 18, 19 అధ్యాయములలో మనము ఏలియా గురించి చదువుతాము. అతను అగ్ని వర్షము కొరకు ప్రార్థన చేసి వాటిని పొందెను. ఈ సంఘటన జరిగిన తరువాత అతను బాగా అలసిపోయి నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థించెను. యెజెబెలు అనే స్త్రీ వలన ప్రాణభయము కలిగి పారిపోయిన వ్యక్తి 850 మంది అబద్ధ ప్రవక్తల ఎదుట ఏ విధముగా ధైర్యముగా నిలబడినో చూడండి. ఇది ఏ విధముగా జరిగినది? ఏలియా తను సొంతముగా ఆహారము తిని 3 సంవత్సరములు బ్రతకగలిగెను. చివరి కర్మేలు పర్వతము మీద తన శరీరంలోని శక్తి అంతా తగ్గి పూర్తిగా బలహీనపడెను. బదరీ వృక్షము క్రింద కూర్చున్న ఏలియాకు దేవుడు ప్రసంగము ఏమాత్రము చేయలేదు. దానికి బదులుగా దేవుడు ఒక దేవదూతను పంపి వేడి అప్పమును నీళ్లబుడ్డిని ఇచ్చెను. ఏలియా భోజనము చేసి నీరు త్రాగి నిద్రించెను. మరలా లేచిన వెంటనే దేవుడు వేడి అప్పమును నీటిని ఇచ్చెను. మొదటి రాజులు 19వ అధ్యాయము 1-8 వచనములు గమనించండి. ఏలియా అలసిపోయినని మరియు శక్తి అంతా కోల్పోయినని దేవునికి తెలుసు. ఆయనకు అవసరమైనది బోధ కాదు, బలవర్ధకమైన ఆహారము అని కూడా దేవునికి తెలుసు. ఈరోజు మనకు కావలసినది ప్రతి సమయానికి పెద్ద వర్తమానములు కాదు, కానీ మంచి ఆహారము మరియు విశ్రాంతి. ఈ రోజుల్లో కొంతమంది క్రైస్తవులు వారి శరీరములలో ఎంతో ఆత్మీయ ఉత్సుకతను కలిగి ఉన్నారు. దేవుని కొరకు వెలుగువలే ఉండవలెను అని తీవ్రంగా చెప్పుదురు. వారు ఎంతో తీవ్రముగా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము దేవుని పరిచర్య చేయుదురు. వారు వారములో 7 రోజులు ఆ విధముగా చేయుదురు. తరువాత వారు అలసిపోయి పడిపోదురు. అటువంటి ప్రజల యొక్క క్రియలు మనుష్యేచ్ఛల నుండి చేసినవి. వారి అలసటకు కారణము ఆత్మీయత కాదు, కానీ అది భౌతికమైనది. అటువంటి వారిని ప్రభువైన యేసు వారి అవసరములు చూసి మార్కు సువార్త 6వ అధ్యాయము 31 వచనంలో, అప్పుడైనా మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడి అని చెప్పెను. స్నేహితులారా, ఈ విధముగా ప్రార్థన చేద్దాము. ప్రభువా, మేము బలహీనులముగా ఉన్నప్పుడు మా భౌతిక అవసరములు తీరుస్తున్నారని గుర్తిరిగి మాకు సహాయము చేస్తూ మమ్మలను ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రము అని ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.